ఎనిమిదో తరగతి విద్యార్థిని ఎస్ వాగ్దేవి ఈ నెల ఇరవై ఆరున మాక్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా పాల్గొనున్నారు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుండి ఒక్కో విద్యార్థిని ఎంపిక చేశారు ఇక ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ కొల్లు రవీంద్ర కూడా పాల్గొనున్నారు వాగ్దేవి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు తన స్కూల్ హెచ్ఎం మరియు టీచర్లు కూడా వాగ్దేవిని అభినందించారు ఇరవై ఆరున ప్రభుత్వం ఒక కొత్త తలంపును తలపెట్టింది ఒక కొత్త ఆలోచనకి శ్రీకారం చుట్టింది మాకశం నిర్వహించి ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విద్యార్థులను తీసుకెళ్లి మాక్ అసెంబ్లీ ద్వారా వాళ్ళకి రాజ్యాంగం పట్ల చట్టసభల పట్ల పరిపాలన విధానం పట్ల వారికి అవగాహన కల్పించడానికి కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం కోసం రాష్ట్రంలో గల నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులను సెలెక్ట్ చేసి వారితో ఆకాశంలో చేసేస్తున్నారు ఇందుకోసం కృష్ణాగల్లా మచిలీపట్నం ఉస్కంబాదో గల మున్సిపల్ హై స్కూల్లో పాప వాగ్దేవి సెలెక్ట్ అయింది ఇప్పుడు ఆ పాప దగ్గర ఆ స్కూల్ దగ్గర మనం ఉన్నాము ఇప్పుడు ఆ పాపను అడిగి ఆ ఎమ్మెల్యేకి వెళ్ళబోతున్న వాగ్దేవితో మనం వైకేట్ ఛానల్ పంచుకున్నాం అందరికీ నమస్కారం మా పేరు వాగ్దేవి నేను మున్సిపల్ కార్పొరేషన్ గర్ల్స్ హై స్కూల్ హై స్కూల్లో చదువుతున్నాను రేపు నువ్వు అసెంబ్లీకి వెళ్తున్నావు కదా ఎమ్మెల్యేగా అక్కడ ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు అక్కడ ఏం చెప్తారా ఎలాంటి ఎలాంటి అనుభూతిని పొందాలనుకుంటున్నావు అంటే అక్కడ ఎలా జరుగుతాయి ఎవరెవరు ఎలా ఉంటారు అసలు ఎలా పరిపాలిస్తారు అనేసి తెలుసుకోపోతున్నాను సార్ నేను ఎమ్మెల్యేగా రాష్ట్రాన్ని చూస్తున్నాను సార్ చేస్తాయి లోకాన్ని చూద్దాం అనుకుంటున్నాను సార్ ఫస్ట్ స్కూల్ లెవెల్ సెలెక్ట్ చేస్తారు సార్ దాని తర్వాత మండల్ లెవెల్కి తీసుకెళ్లారు అక్కడ వచ్చిన ఆరుగురికి మిస్ పెట్టారు సార్ మిస్ పెట్టిన ఫస్ట్ వాళ్ళని మనకి ఇలా పంపించడం జరుగుతుంది సార్ ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వం మీకు అవకాశం కల్పించింది కదా దీని పట్ల నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అభిప్రాయం ఏంటి రాష్ట్ర ప్రభుత్వానికి నేను థ్యాంక్స్ చెప్పడం జరుగుతుంది దాని తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి ఇంకా కొల్లు రవీంద్ర గారికి కూడా నేను థ్యాంక్స్ చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఇలా కాన్స్టిట్యూషన్ డే రోజున ఎమ్మెల్యే కింద అంటే చాలా బాగుంది సార్ ఇలాంటివి కొత్త కొత్తవి ఇంకా తయారు చేయాలి సార్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్ ఇంత ఆపర్చునిటీ ఇచ్చిన మా హెచ్ఎం మేడం ఇందిరాదేవి గారికి ఇంకా సోషల్ టీచర్ విజయామానికి నేను కృతజ్ఞత తెలుపుతుంది నేను రెండు వేల ఇరవై ఐదు జూన్ హెచ్ఎం ప్రమోషన్తో మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్కి రావటం జరిగిందండి ఇక్కడ ఎస్ వాగ్దేవి ఎయిత్ ప్లస్ స్టాండర్డ్ ఆ పాప మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కాన్స్టిట్యూషన్ మీద ఇక్కడ మనకి ఎస్ఐ రేటింగ్ ఎలక్యూషన్ ఫీజు పెట్టడం జరిగింది ఆ క్విజ్లో ఎస్ వాగ్దేవి ఫస్ట్ ప్లేస్లో రావటం జరిగింది ఈ ఫస్ట్ ప్లేస్లో రావటం వల్ల తను అసెంబ్లీకి వెళ్ళడానికి అవకాశం వచ్చింది మరి ఇలా చిన్న విద్యార్థులకు ఈ చిన్న వయసులో నుంచే మంచి నాయకత్వ లక్షణాలు కల్పించాలనే ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి మరి మన కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే ఎంఎస్ కొల్లు రవిద్ర గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి యాక్చువల్గా పాప మెరిట్ స్టూడెంట్ అండి తను ఏ కాంపిటీషన్కి వెళ్ళినా కూడా ఫస్ట్ సెకండ్ ప్రైజుల్లోనే ఉంటుంది తనకు తానుగానే ఇంట్రెస్ట్తో అన్నిటిలో ముందుకు వెళ్ళటం జరుగుతుందండి కోకరికులర్ యాక్టివిటీస్ కాకుండాను ఎడ్యుకేషన్లో కూడా క్లాస్ వేస్తానే ఫస్ట్ ఉంటుంది దీనికి మా స్కూల్ నుంచి చాలా అభినందిస్తున్నాము వాగ్దేవి అసెంబ్లీకి సెలెక్ట్ అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము గర్వపడుతున్నాము అక్కడ అడ్మినిస్ట్రేషన్ విధానం ఎలా ఉంటుంది ఏంటనేది తెలుసుకునే మంచి అవకాశము వాగ్దేవికి కలిగింది దీనికి మా స్కూలు తరఫున ప్రధానోపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు కానీ మేము అందరము చాలా సంతోషిస్తున్నాము గర్వపడుతున్నాము థ్యాంక్ యూ